Good evening sir, datedif function గురించి చెప్పండి. తప్పకుండా Sharath. Is equal to datedif అని టైప్ చేసి సో బ్రాకెట్లో date one comma date two comma ఇచ్చి డబల్ కొటేషన్లో why type చేసామంటే how many years ఆ డేట్స్ మధ్యలో ఉన్నాయో కౌంట్ చేసి చూపిస్తుంది. ఇలా మనం ఎక్స్ట్రా మంత్స్ని కూడా క్యాలిక్యులేట్ చేయొచ్చు. సో డబల్ కొటేషన్స్లో సేమ్ ఫార్ములాని యూజ్ చేసి వైఎం ఉంచాలి, ఎక్స్ట్రా మంత్స్ అనేది చూపిస్తుంది. సో అలాగే ఎక్స్ట్రా డేస్ కోసము సేమ్ ఫార్ములాని నోట్ చేశాక డబల్ కొటేషన్స్లో ఎండి ఇవ్వాలి, ఎక్స్ట్రా మంత్స్ని క్యాలిక్యులేట్ చేస్తుంది. అలాగే how many months calculate చేయడానికి డబుల్ కొటేషన్లో సింపుల్ ఎం యూజ్ చేయాలి. సో how many months అనేది చూపిస్తుంది. How many days కోసం డబుల్ కొటేషన్స్లో జస్ట్ డి ఉంచాలి, ఎన్ని డేస్ క్యాలిక్యులేట్ అయ్యాయో చూపిస్తుంది. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వీడియోని లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.